ఈ కార్యక్రమాన్ని మీకు భక్తితో సమర్పిస్తున్న వారు కాంచీపురం వరమహాలక్ష్మి సిల్క్స్.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. యూట్యూబ్ ఛానల్ సాయి సర్వస్వాన్ని వీక్షిస్తున్న భక్తులందరికీ సమర్థ సద్గురు సాయినాథుడి యొక్క దివ్యమైన పరిపూర్ణమైన అనుగ్రహం వర్షించాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ, ఈరోజు కార్యక్రమంలో అంటే సాయి తత్వానికి దీనికి సంబంధం ఏమీ లేదా అనే ప్రశ్నలు కూడా వేస్తున్నారు చాలా మంది నన్ను. అంటే సాయి తత్వం అంటేనే భగవత్ తత్వం. బాబా ఒకటే చెప్తున్నాడు, విడివిడిగా ఆరాధించండి, కలిసికట్టుగా జీవించండి అంటున్నాడు. నీ మతం నీదే, నీ కులము నీదే, కానీ సమాజంలోకి వచ్చినప్పుడు మనమందరం ఒకటే అన్న భావనతో జీవించమంటున్నాడు. అంతేకాకుండా బాబా చెప్పింది, నీ మతానికి నీ సంప్రదాయాన్ని నువ్వు తెలుసుకో, అది పాటించు అని చెప్తున్నాడు. సచ్చరిత్రలో ఎన్నో దాఖలాలు ఉన్నాయి. అందుకోసమే మన సాయి తత్వంతో పాటుగా, అంటే saibaba బోధనలతో పాటుగా మన హిందూ సంప్రదాయానికి సంబంధించిన అంశాలను కూడా ప్రస్తావన చేయటం అనేది జరుగుతుంది. ఈరోజు మీరు తమ్నైల్ చూసి ఆశ్చర్యపోయి ఉంటారు. నిల్చొని ఉన్న లక్ష్మీదేవి ఫోటో కానీ విగ్రహం కానీ ఇంట్లో పెట్టుకుంటే ధనం ఏమవుతుంది అని. వాస్తవంగా నేను చిన్నప్పటి నుంచి ఇది వింటూ ఉన్నా, అందుకే ఎందుకు ఈ వీడియో చేయాలనిపించింది. ఇంట్లో కనుక నిలబడ్డటువంటి లక్ష్మీదేవి ఫోటో కనుక పెట్టుకున్నట్లయితే ధనము నిలబడదు. అంటే ధనము నిలబడిందంటే అర్థం ఏమిటి? వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నట్టే. కాబట్టి ఆ ఇంట్లో విపరీతంగా ధనము ఖర్చు అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా పద్మాసనంలో కూర్చొని ఉన్న లక్ష్మీదేవి ఫోటో కానీ విగ్రహాన్ని కానీ ఇంట్లో పెట్టుకుంటే లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది అని చెప్పి చాలామంది చెప్పారు. మా ఇంట్లో కూడా చిన్నప్పుడు అట్లా ఫోటోలన్నీ కూడా తీసేయటం, మార్చటం రకరకాలుగా జరిగింది. కాబట్టి ఈ విధమైన సెంటిమెంట్ అనేది ఒకటి ఉంది. అంటే ఒక రకంగా చూస్తే వాస్తవం ఏమో అనిపిస్తుంది ఇది, అంతే కదా. నించనుంది ఆమె, నించనున్నటువంటి అర్థం ఏమిటి? వెళ్ళిపోతుందేమో. అంటే ఎప్పుడు లేచి నిలబడతా ఉండి ఇప్పుడు కూర్చొని నేను ప్రవచనం చెప్తున్నాను, అదే ఇంకా లేచాను అంటే అర్థం ఏమిటి? ప్రవచనం చెప్తూ ఇంకా అయిపోయినట్టే, ప్రవచనం వెళ్ళిపోతున్నట్టుగా ఆ రకమైన భావన మనలో కలిగి ఆందోళన కూడా కలగటం అనేది జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ ఒకవేళ ఆ సెంటిమెంటే కనుక ఉంటే, నిలబడి ఉన్న లక్ష్మీదేవి ఫోటో పెట్టుకుంటే ఎవరైనా చెబితే మీకు దానికి పరిష్కారాలు ఒకటే. ఒకవేళ ఆ ఫోటోలు తీసి బయట పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు. ఆ ఫోటోని ఏం చేస్తారంటే మీ గుమ్మానికి ఎదురుగా పెట్టకుండా, అంటే బయట నుంచి వచ్చిన వాళ్ళకి అమ్మవారు నిలబడ్డట్టుగా కనపడకుండా గుమ్మం పైన పెట్టండి. అంటే మీ ఇంట్లో వైపుకి ఆమె చూస్తున్నట్టుగా. అప్పుడేమవుతుంది? లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తున్నట్టుగా అవుతుంది. ఆ సెంటిమెంట్ కనుక పాటించేవారు ఉంటే కనుక.
కాబట్టి ఈ విధంగా పెట్టడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తున్నట్టుగానే ఉంటుంది. ఈ వీడియో కేవలం ఎందుకు చేస్తున్నామంటే ఆ ఫోటోలు తీసి బయటపడేమని చెప్తున్నారు చాలామంది. అది నా ఒకళ్ళు అడిగారు నన్ను ఈ ప్రశ్న, అది అమ్మవారి ఫోటో బయటపడేటువంటి అంటే నిల్చున్నా కూర్చున్నా అమ్మ అమ్మే కాబట్టి దానికి మీకు మనసుకు తృప్తి కలగాలి అంటే ఇలా. కానీ ఏది ఏమైనప్పటికీ మానసికంగా శారీరకంగా త్రికరణ శుద్ధిగా ఆ దైవాన్ని విశ్వసించి మనం పూజించినట్లయితే తప్పకుండా సత్ఫలితాలు రావటం ముమ్మాటికి సత్యము, ముమ్మాటికి సత్యము. కాకపోతే ఇక్కడ మనం విగ్రహారాధన చేస్తున్నాం హిందువులము. చిత్రపటాలనైనా రాతితో చెక్కిన విగ్రహాలైనా మెటల్తో ఏవైనా సరే ఆ విగ్రహాలలోనే దైవాన్ని చూసుకొని దైవానికి సేవ చేస్తున్నట్టుగా చిత్రపటాలకు కానీ విగ్రహాలను కానీ పూజించటం జరుగుతుంది. కాబట్టే ఈ విధమైనటువంటి మార్పును మీరు చేసుకోండి. చక్కగా గుమ్మం పైన మీరు లోపలికి మీ ఇంట్లోకి అమ్మ చూస్తున్నట్టుగా పెట్టినట్లయితే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చినట్లుగా అవుతుంది. కాబట్టి ఆ తల్లి యొక్క చిత్రపటాలు మీరేం బయట పెట్టాల్సిన పనేం లేదు. చిన్న మార్పు చేసుకుని ఇలా పెట్టుకోండి, తప్పకుండా సరిపోతుంది. మీలో కొంతమందికి అనుమానం ఇప్పుడు రావచ్చు, చిత్రపటం గురించి అయితే బాగానే చెప్పారు స్వామీజీ, అమ్మవారి విగ్రహం నిలబడి ఉంటే ఆ విగ్రహాన్ని ఏం చేయాలి అనేది అదొకటి. విగ్రహం కనుక నిలబడి ఉంటే కనుక మీరు ఏం చేస్తారంటే, ఇప్పుడు ఉదాహరణకి మీకు ఎదురుగా అమ్మవారు విగ్రహం అనేది పెట్టుకొని పూజ చేస్తారు కాబట్టి పూజ చేసేటప్పుడు మీ ఎదురుగా అమ్మవారి విగ్రహం పెట్టుకోండి. పూజ అయిపోయిన తర్వాత అమ్మవారి విగ్రహాన్ని ఇటువైపు, అంటే దైవము నా మూడు ఫోటోలు ఉన్నాయనుకోండి, మూడు విగ్రహాలు, మధ్యలో ఒక విగ్రహం, ఇటు ఒక విగ్రహం, ఇటు ఒక విగ్రహం, అలా పక్కకి తిప్పి ఇటువైపు పెట్టుకోండి. ఆ విధంగా పూజలో మీకు ఎదురుగా పెట్టుకొని పూజ చేయండి. ఈ విధంగా చేసినట్లయితే తప్పకుండా మీ ధనం ఎక్కడికి పోదు, అమ్మ యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా లభించడం ముమ్మాటికి సత్యం. చూస్తూనే ఉండండి శ్రీ Sai Sarvaswam యూట్యూబ్ ఛానల్, అలాగే sai viswachaitanya swamiji Facebook channel. సర్వేజన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథ్ అర్పణమస్తు. జై సాయినాథ్. సాయి సర్వస్వంలో అప్లోడ్ అవుతున్నటువంటి వీడియోస్ యొక్క అప్డేట్స్ మీకు తెలియాలి అంటే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. Subscribe Sai Sarvaswam YouTube channel.
ఈ కార్యక్రమాన్ని మీకు భక్తితో సమర్పిస్తున్న వారు కాంచీపురం వరమహాలక్ష్మి సిల్క్స్.
వరమహాలక్ష్మి.